దొండకాయ చట్నీ నేను చేశాను, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఓకే. జీలకర్ర, ఉద్దుపప్పు ఆవాలు, తర్వాత వచ్చి ధనియాలు, ఈ మూడు తిరగబాతలు వేసుకోండి. ఓకేనా? నేను తిరగబాతలు వేసేది అన్నీ కట్టుకట్టుగా చూపించున్నాను. ఇగో ఇలా ట్రై చేయండి, దొండకాయ చట్నీ చాలా బాగుంటుంది. ఓకేనా? ఎవరైనా కానీ సంగటికి బాగుంటుంది, రైస్కు బాగుంటుంది, ఒక ఇడ్లీకి బాగుంటుంది, దోశకి తినాలనిపిస్తుంది. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇగో నేను దాంట్లో అన్నీ కరెక్ట్గా ఇచ్చున్నాను, మీకు ఇబ్బంది లేకుండా చూడండి. దాంట్లో ఎలా చేస్తున్నాను అనేసి కూడా చెప్తున్నాను. ఓకే, నేను అన్నీ మీరు తెలుసుకుంటారనే అలా అన్నీ నేను ఏమారుకుంటా ప్రతి ఒక్కటి ఎలా తిరగబాతు చేసేది, అన్నీ ఎలా వాడ్చాలి, వాడినాక ఏం చేయాలి, బాగా వాడినాక అలా దొండకాయ చట్నీ చేసుకోండి ఎవరైనా చేయాలనిపిస్తే. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసేవాళ్ళు నా వీడియోని లైక్ చేయండి ప్లీజ్. నచ్చితే మీరు మెసేజ్ పెట్టండి, నేను తెలుసుకుంటా. మరింత వంటలతో నేను మీ ముందుకు వస్తూనే ఉంటా, మంచి మంచి వంటలు చేస్తూ ఉంటా, మీకు చెప్తూ ఉంటాను. తెలియని వాళ్ళ బాగా తెలుసుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు. సరేనా? ఓకే. ఇగో ఎంత బాగా వాడింది చూసారా అలా. ఓకేనా? అలా చేసుకోండి. ఆపేస్తున్నా. ఇగో అలా బాగా పచ్చడి.